ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గ ప్రభుత్వ సర్వజన ఆసుపత్రికి వైద్య పరికరాల కొరత ఇబ్బంది కలిగిస్తున్న విషయంలో ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్ సిఎస్ఆర్ కింద గెయిల్ ఇండియా ద్వారా కోటి రూపాయల విలువైన వైద్య పరికరాలు అందజేశారు. ఎంపీ చేతుల మీదుగా ప్రారంభించిన ఈ పరికరాలు రోగులకు తక్షణ సేవలు అందించనుంది. వైద్య సదుపాయాలు మెరుగుపరచడం ద్వారా ఆరోగ్య రంగానికి విశేష సేవలు అందిస్తున్నామని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక అధికారులు, గెయిల్ అధికారులు పాల్గొన్నారు.
గారికి, అలాగే గేమ్ జనరల్ మేనేజర్ నారాయణ గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన డిఎంహెచ్ఓ, అలాగే ఎన్జిఓ శరత్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన ప్రెస్ మిత్రులకి, ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. ఇవాళ మనము ఎలక్షన్ గెలిచినాక, ఎలక్షన్ జరిగినాక కొన్ని ఇన్సిడెంట్ జరిగితే హాస్పిటల్కి రావడం జరిగింది. హాస్పిటల్ చూసినాక చాలా ఎప్పుడు 40 ఇయర్స్ బ్యాక్ నుంచి మంచి పేరు ఉండే హాస్పిటల్ ఏలూరు హాస్పిటల్. ఎందుకంటే కొన్నిసార్లు ఇక్కడ చేసిన సర్జరీలు 12 గంటలు, 24 గంటలు సర్జరీ చేసి సక్సెస్ చేసి ఇక్కడి నుంచి ఒక ఎగ్జాంపుల్ గా ఉండే హాస్పిటల్ ఇది. ఏలూరు హాస్పిటల్ అంటే ఒక రెవెన్యూ అంటే మంచి పేరుండే హాస్పిటల్ ఉండేది. అలాంటిది ఇవాళ లాస్ట్ 5 ఇయర్స్ లో చాలా డౌన్ గ్రేడ్ అయిపోతే మళ్ళీ మనం మన గవర్నమెంట్ వచ్చినాక మళ్ళీ ఎమ్మెల్యే గారు ఫస్ట్ టైం మేము కలిసినప్పుడు మాట్లాడుకున్నప్పుడు హాస్పిటల్ని డెవలప్మెంట్ చేసేది ఎమ్మెల్యే గారి ఇన్సెంటివ్ తో నాకు చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు 2-3 సార్లు చెప్తే అప్పుడు.